రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం ఎస్సీ రిజర్వేషన్ పేరుతో మాలలకు అన్యాయం చేసేలా వ్యవహరిస్తుందని శనివారం కదిరి పట్టణంలో మాల మహానాయకుడు అంబేద్కర్ కూడలి నందు నిరసన వ్యక్తం చేశారు. మొదటగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వం రిజర్వేషన్ ఫలాలు మాలలకు దక్కకుండా చేయాలని కక్షపూరితంగా వ్యవహరిస్తుంది. ఎస్సీ వర్గీకరణ రిజర్వేషన్ వల్ల మాలల కంటే మాదిగలకే ఎక్కువ నష్టమనే విషయం తెలిసి కూడా ఎంఆర్పీఎస్ నాయకులు తెలుసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తీర్మానం చేయకుండా ఆర్డినెన్స్ జారీ చేసి కేబినెట్ ఆమోదించి ఆపై కేంద్ర జాతీయ కమిషన్ పంపాలని ఆలోచనతో ఉన్నట్లు పేర్కొన్నారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వంలోని మాల నాయకులు, ఎమ్మెల్యేలు బయటకు వచ్చి నిరసన తెలపాలని డిమాండ్ చేశారు.
అగ్రవర్ణాల దౌత్యంతో మాలలను అణిచివేసే ఒక అహంకారమైనటువంటి అధికారంతో మొత్తం తెలుగుదేశం పార్టీతో పాటు అన్ని పార్టీలు కలిసి ఈరోజు ఒక చెడ్డ నిర్ణయం తీసుకోవడం, అదేవిధంగా తెలంగాణ పార్టీలో కూడా ఆ తెలంగాణలో కూడా మాలలను అణిచివేసే ఒక ధోరణి రావడం, ఇది చాలా నీచమైన నికృష్టమైనటువంటి ఒక ఏం చెప్పాలో మాకే అర్థం కాలేదు. అటువంటి నిర్ణయం ఎవ్వరికి కూడా ఇష్టపడదు. దయచేసి దీన్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా మాలలందరితో కలిసి ఈరోజు మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం. ఇంకొకటి ఏమిటంటే, ఈ రాష్ట్రంలోనే కాదు మిగిలిన రాష్ట్రాల్లో కూడా మిగిలిన కులాలు ఏదైతే ఉన్నాయో అగ్రకులాలు అగ్రకులాలు ఆ అగ్రకులాల్లో కూడా ఏబిసిడి వర్గీకరణ చేయగలరా అని మేము అడుగుతున్నాం. ఏబిసిడి వర్గీకరణ ఆ వర్గ ఆ కులాల్లో ఏదైతే కాపు, బలిజ, బోయ, కమ్మ కులాలు ఉన్నాయో దాంట్లో ఏబిసిడి వర్గీకరణ చేయకుండా కేవలం అన్నదమ్ముల లాంటి మాలా మాదిగలు మాత్రమే విడదీయడం చాలా దుర దురదృష్టకరమైన విషయం, అవివేకమైన విషయం. ఇకపోతే ఏ రాష్ట్రంలో లేనటువంటి సంఘటనలు ఆ రోజే హైకోర్టులన్నీ తప్పుపడితే ఈరోజు అసెంబ్లీలో ఇక్కడ ఏపీలోను అక్కడ తెలంగాణలోను తెలంగాణలోను వాళ్ళు చేసిందే వేదవాక్యం. మేము పట్టిన కుందేలకు ఎనిమిది కాళ్ళు ఉన్నాయంటున్నారు. మేము నాలుగే అని చెప్తున్నాం, మళ్ళీ నాలుగే అని చెప్తున్నాం. ఇది దరిద్ర దరిద్రమైనటువంటి నీచమైనటువంటి ఒక నిర్ణయంగా వాళ్ళలో అందరూ దీన్ని ముక్తకంఠంతో దీన్ని వదులుకుంటున్నాం. దయచేసి మీరు దీన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. జాగ్రత్తగా ఉండి దీన్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం.